నమస్తే, Yogamantra Studio పద్మిని. ఈరోజు మనము krishnagiri ఆశ్రమంలో ఉన్నాము. ఇక్కడ స్వామీజీ మాతా మాణికేశ్వరి అమ్మ అనుగ్రహంతో ఎంతోమందికి ఆయుర్వేదిక్ వైద్యం అందిస్తున్నారు. భయంకరమైన వ్యాధులు అనగా cancer, పక్షవాతం, హెచ్ఐవి, ఆటో ఇమ్యూన్లో రుమటైడ్ ఆర్థరైటిస్, ఇంకా ఇలాంటి ఎన్నో వ్యాధులకు మూలికలతో వైద్యం చేస్తూ ఎంతోమందికి పునర్జీవితాన్ని ఇస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం? ఇదంతా నిజమేనా? ఇక్కడ భక్తుల్లో కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. లక్ష్మి, నారాయణపేట డిస్టిక్, కోస్గి మండల్.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
మనోజ్.
మనోజ్. ఏ క్లాస్?
ఎయిత్.
ఓకే. ఏ స్కూల్?
కృష్ణవేణి.
ఓకే. మీ ఇద్దరు మొత్తం ఫ్యామిలీ వచ్చారా?
ఆ, మా ఫ్యామిలీ వచ్చి దాదాపు మేము ఇక్కడ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తాం.
ఎప్పటి నుంచి వస్తున్నారండి? ట్వంటీ ఇయర్స్ నుంచి. ఓకే. ట్వంటీ ఇయర్స్ నుంచి మీకు ఎలా తెలుసు?
అంటే ఇక్కడ రావడం అనేది ఒ- మా ఫ్యామిలీ లోపల మా బాబాయ్కి ఒక అతనికి ఇట్లే ఎల్ఫోర్ నరం అనేది బొక్కపైకి ఎక్కింది అని అప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అట్లా ఉందన్నమాట. అతను హాస్పిటల్ చేయించుకుంటే అతనికి తగ్గలేదు. తగ్గకపోయేసరికి ఇక్కడనే బొమ్మడేస్పేట మండలంలో ఉంటారు వాళ్ళు. అక్కడ స్వామి వాళ్ళ చెల్లెలు వాళ్ళు ఉంటారనమాట. ఆమె చెప్పింది ఇక్కడ అడ్రస్. అప్పటి నుంచి ఇక అతను కొన్ని రోజులు ఇక్కడ మెడిసిన్లు వాడిర్రు.
అంటే మన స్వామీజీ వాళ్ళ సిస్టరు ఉంటారు, బొమ్మడిస్పేటలో ఉంటారు.
బొమ్మడేస్పేటలో ఉంటారు. ఉమ్.
మెట్లకుంట.
అయితే ఆమె ఇక్కడ అడ్రస్ చెప్తే ఇక్కడ వచ్చిర్రు. అతనికి మందులు వాడితే ఒక సిక్స్ మంత్స్ అట్లా కొన్ని రోజులు వాడితే ఇక్కడ తగ్గిపోయింది అతనికి. తగ్గిపోతే ఇక అప్పటి నుంచి మేము మాకు నమ్మకం అన్నమాట. ఇక ఏ ఎలాంటి ఇట్లాంటి కొంచెం పెద్ద పెద్ద ఇష్యూస్ అయితే ఇక మేము చక్కగా ఇక్కడనే వస్తాం అన్నమాట. ఇక ఎక్కడికి వెళ్ళము. ఇక జనరల్గా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇది ప్రాబ్లం అని అని అంటే ఇక ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకుంటాం అనమాట. ప్రాబ్లం ఏంది అని అంటే ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఇక్కడ మందు తింటే తగ్గిపోతుంది, ఇక ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుంటాయి అని నమ్మకం.
నమ్మకం వచ్చింది. ఏ హాస్పిటల్లో చూపించారు ఇరవై సంవత్సరాల క్రితం?
మా బాబుకా ఆ, లే నా ఐడియా లేదు.
గౌతమ్.
ఇక తర్వాత డీసెంట్గా అంటే మా బాబుకి ఆ, పె- చిన్నగా పెరాసిస్ లాగా వచ్చిందనమాట.
ఇంత చిన్న వయసులోనే?
ఆ, అత ఫేస్లో ఒక ఏడవ నరం అనేది పనిచేయలేదు, బ్లాక్ అయిపోయింది.
హ్మ్.
దాని ప్రభావం వల్ల మా బాబుకి మూతి అనేది క్రాస్ అవుతుండే మాట్లాడుతుంటే.
హ్మ్. హ్మ్.
అయితే మేము ఇక మామనాళ్ళ ఏం హాస్పిటల్ పెట్టదు, గౌతమి హాస్పిటల్లో ట్రీట్మెంట్, మహబూబ్ నగర్లో గౌతమి హాస్పిటల్లో టెస్టులు చేయించినాము.
మహబూబ్ నగర్‌లో. హ్మ్.
చేస్తే అక్కడ ప్రాబ్లం ఏందనేది చెప్పారనమాట.
హ్మ్.
అయితే ఒక టూ డేస్ అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించినాము.
హ్మ్.
వాళ్ళు ఫిజియోథెరపీ చేసి కరెంట్ షార్ట్ పెట్టారనమాట.
హ్మ్.
దానివల్ల మా బాబుకి ఏమైందంటే పెయిన్ ఎక్కువైపోయింది.
హ్మ్. చిన్న వయసు తట్టుకోలేడుగా.
పెయిన్ ఎక్కువైంది. ఇక మేము మాకు ఇక ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఇక్కడికే వస్తాం కదా అన్నట్టు ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి ఇక ఇక్కడ మందులు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇస్తే ఇక్కడ మందుల నుంచి ఫార్టీ ఫైవ్ డేస్లో మా బాబుకి క్యూర్ అయింది. మళ్ళా మూతి నార్మల్ స్టేజ్కి వచ్చింది.
హ్మ్.
మా బాబుకి అంతకుముందు మూతి మాట్లాడితే ఇక్కడికి వచ్చేది, ఒకవైపు కన్ను మూసుకుంటే మూసుకుపోయేది కాదు, సగమే మూసుకుపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటిది మంచిగా అయిపోయింది. ఇగో ఈ ఈ కన్ను ఇప్పుడు
ఎన్ని సంవత్సరాల క్రితం మొదలైందంటారు సమస్య?
దాదాపు టూ ఇయర్స్, ఇప్పుడు జూన్ వస్తే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
మా బాబుకి టూ డేస్ ఉన్నాం.
హాస్పిటల్‌లో ఎన్ని రోజులున్నారు? టూ డేస్ ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నారు. తర్వాత వెంటనే తీసుకొచ్చారు.
వెంటనే తీసుకొచ్చినాము. ఒక ఒక ఒక్క రోజు లోపల తీసుకొస్తే ఒక వన్ డేలోనే తగ్గిపోయేదంట స్వామి గారు చెప్పారు ఇక్కడ.
హ్మ్.
కానీ మేము కొంచెం లేట్గా తెచ్చినందుకు ఇక్కడ ఒక నలభై ఐదు రోజుల్లో మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడైతే ప్రస్తుతం అన్ని విధాలా బాగానే ఉంది. ఇప్పుడు మేము ఇంకా మా బాబుకి అయితే ఎలాంటి మెడిసిన్ అయితే వాడలేదు.
ఇప్పుడు స్కూల్‌కి గూడా వెళ్తుందా?
స్కూల్కి కూడా వెళ్తుంది కంటిన్యూగా.
హ్మ్.
అప్పటికైనా ఇక్కడ మెడిసిన్ వాడుతూ స్కూల్కి వెళ్ళిర్రు.
హ్మ్. హ్మ్. సో, మీకెవరు మరి ఇలా ఆయుర్వేదము, చెట్ల మందులు ఇవన్నీ ఎందుకు నమ్ముతున్నారు? డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి అని ఎవరు ప్రెషర్ పెట్టలేదా మీకు? ఫోర్స్ చేయలేదా?
ఆహా, మాకెవ్వరు అట్లా చెప్పలేదు.
చెప్పలేదు. హ్మ్. సో, మరి డాక్టర్లతో అవ్వంది గురువు గారితో అయ్యింది. ఏంటి తేడా తెలుసుకున్నారు?
అంటే ఇక్కడ స్వామి ఇచ్చే మందులకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
వైద్యపరంగా? హ్మ్.
ఖచ్చితంగా తగ్గుతుంది అని స్వామి గారు చెప్తే అది తప్పకుండా తగ్గుతుంది.
అవుతుంది. హ్మ్.
మాకు అదే నమ్మకం.
నమ్మకం. హ్మ్. ఈ ఇరవై ఏళ్లలో ఇంకా వేరే ఏ సమస్యల కోసమన్నా వచ్చారా?
ఇక చిన్న చిన్న సమస్యలు ఇలాంటివి చాలా వరకు అయితే బాగైనాయి. డీసెంట్గా మా సార్కే ఈ నడుములో ఎల్ఫోర్ నరం అనేది పట్టుకుంది.
హ్మ్.
అయితే అది కూడా స్వామీజీ దగ్గరనే మందులు తీసుకొని వెళ్ళి తిన్నాము. ఒక వన్ వీక్ తింటే తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా మా చుట్టాల అబ్బాయి డిస్కులు జరిగినాయి అని చెప్పి అతను ఒక టెన్ ఇయర్స్ నుంచి ఆ!
డిస్క్ కిడ్స్ ఫ్యామిలీ.
ఆ! అయితే జరిగినాయని అతను అసలు నిలబడపో నిలబడకనికే కూడా రాకుండా అతనికి ఇక్కడ నుంచి ఒక ఇరవై అడుగులు వేయడానికి కూడా రాకుండే.
హ్మ్.
ఇక్కడ వచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ మందులు తింటే అతనికి కూడా కొంచెం క్యూర్ అయ్యింది.
హ్మ్.
ఇంకా అతను మందులు కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు.
హ్మ్.
అతనికి కూడా బాగయింది. అలాంటి చాలా మా ఫ్యామిలీ లోపల అయితే చాలా మందికి స్వామి దగ్గర తిన్న మందులకైతే హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అయింది.
హ్మ్. అన్ని ఆరోగ్య సమస్యలు, అనారోగ్య విషయాల్లోనే మీరు వచ్చారు.
ఆ, ఆ.
ఇంకా వేరే ఇతర సమస్యల కోసం ఏమైనా రావడం జరిగిందా?
ఇంకా ఇతర సమస్యలు అంటే ఏమి చిన్న చిన్నగా జనరల్గా ఇక ఫ్యామిలీ సమస్యలు అంతే.
వాటికి ఏమైనా పరిష్కారం మాట్లాడారా?
ఆ, ఉంటుంది.
అంటే చిన్న చిన్న అంటే ఏమైనా చెప్పగలరా?
చెప్పుకునే అంత పెద్దవి కావు, చెప్పుకోలేనంత చిన్నవి కావు.
అంటే మనస్పర్ధలు, కోళ్ళు అలాంటివి.
ఆ, అలాంటివి అంతే. ఉమ్.
పెళ్ళిళ్ళు లేట్గా అవడం కానీ అలాంటి విషయాలు ఏమన్నా గురువు గారు హెల్ప్ చేయగలరా?
ఆ, చేస్తారు అసంటి విషయాలు.
కొంతమంది చూడండి ఏదో దోషం అని పెళ్ళిళ్ళు తొందరగా అవ్వవు, పెళ్లి సంబంధాలు కుదరవు, లేకపోతే అయిన పెళ్ళిళ్ళు విడిపోవడానికి దారులు తీస్తున్నాయి.
అవునవును. అవును. అట్లాంటివి అయితే ఇక్కడ వచ్చిన కేసులను చూసినాం కానీ మా ఫ్యామిలీ లోపల అయితే మేము చూడలేదు. ఇక్కడ వచ్చిన మేము ఈ ఇరవై సంవత్సరాల జర్నీ లోపల అట్లాంటి సమస్యలు చాలా చూసినాం ఇక్కడ.
చాలా అవసరం. అలాంటివి ఏమన్నా కొన్ని గుర్తున్నాయా మీకు?
ఆ,
అంటే అనారోగ్యం కాకుండా ఇంకా వేరే ఏమైనా?
ఇంకా అంటే ఖచ్చితంగా దాని గురించి చెప్పలేం.
ఆర్థిక సమస్యలు, ఇప్పుడు ఎవరికైనా అప్పిస్తాము, అది తిరిగి ఇవ్వట్లేదు అనుకోండి, గురువుగారి హెల్ప్ ఏమైనా దొరుకుతుందా?
ఉమ్, ఉమ్. ఆ, దొరుకుతుంది అసంటి వాటిలో కూడా.
దొరుకుతుంది. ఇంట్లో బాగా ఫినాన్షియల్గా అంటే ఆర్థిక పరంగా బాగా సెటిల్ అవ్వాలనుకున్నారు, పేదరికంలో ఉన్నారు, వాళ్ళ గురువుగారి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించగలరా?
ఆ, చేయొచ్చు.
చేయవచ్చు. పిల్లల చదువులు, పిల్లల ప్రవర్తన, ఈ రోజుల్లో అవే కదా సమస్యలు.
ఆ, ఆ, అలాంటి వాటికి కూడా ఒక సొల్యూషన్ అనేది ఇస్తారు.
ఇస్తారు.
ఉమ్.
మీకు తెలిసి ఎవరికైనా ఇచ్చారా?
మా లైఫ్ లోనే మా బాబుకి మేము బాగా అల్లరి చేస్తాడు, మొండితనం ఎక్కువ, ఏం చెప్పినా వినడు, అట్లాంటివి ఉంటాయి కదా. మేము ఇక్కడ స్వామి దగ్గరికి వచ్చి ఒకసారి చూయించుకొని మేము చెప్తే వినడు, కానీ గురుగారు చెప్తే అట్లా కాదు ఇట్లా అని అంటే తను సెట్ అయిపోతాడు అనమాట.
సో బ్రెయిన్ తన మాట వింటుంది. అద్భుతం కదా. ఇంకా మీరు సమాజానికి ఏమైనా చెప్పదలుచుకుంటే గురువు గారి గురించి ఏం చెప్తారు?
ఇక్కడ సా గురుగారిచ్చే మందులైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మంచి అవుతాయి. ఇక్కడ ఉన్న శిలాజిత్తు, గోమూత్రం, గోవా గోఆరెక్, ఆల్కా, హల్దీక్వాడి.
హ్మ్.
ఈ మెడిసిన్లు అయితే
మందులు కూడా మీకు నోటికి వచ్చేసినాయి.
ఈ మెడిసిన్లు అయితే మన శరీరం లోపల ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నూటికి తొంభై శాతం క్యూర్ చేస్తాయి.
ఫుల్ ప్రాక్టీస్. హ్మ్. క్యూర్ చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు నన్ను అడిగితే.
హ్మ్.
కాకపోతే ఇక మనమైతే వైద్యులం కాలేం, కానీ ఆ మెడిసిన్లు వాడడం వల్ల నాకైతే నాకున్న ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ వాడిన మందులకి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అయింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జనరల్‌గా కాల్షియం తక్కువైందనో, అంటే విటమిన్‌ల లోపమనో, లేకపోతే ఇంకా ఏదన్నా థైరాయిడ్ ప్రాబ్లమ్ అనో, అలా ఏమైనా విటమిన్‌ల లోపము, కాల్షియం లోపము వాటికి కూడా మందులుంటాయి?
అవును, ఇస్తారు. ఇక్కడ థైరాయిడ్కి మూడు నెలలు కోర్సు ఉంటుంది.
హ్మ్.
మూడు నెలలు థైరాయిడ్కి మందు వాడిండ్రు అంటే ఇక మళ్ళీ వాళ్ళకి మళ్ళీ థైరాయిడ్ రాదు రాదు.
జీవితంలో రాదు. హ్మ్.
స్వామి దానికి కూడా మందులు ఇస్తారు.
మందులిస్తారు. Sugar, B P.
B P, sugar, cancer ప్రత్యేకంగా ఇక్కడ మందులు ఇవ్వబడతాయి.
అదే క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు.
అవును
సో, వాళ్ళు కూడా అందరూ కూడా కోలుకున్నారు అని అంటున్నారు.
అవును. మూడు నెలల లోపల క్యాన్సర్ పేషెంట్లు మంచిగా అయిపోతారు ఇక్కడ. కానీ ఇక్కడ తినే మందులకి పథ్యం మాత్రం చాలా కఠినంగా ఉంటది.
ఉంటుంది. అది మాత్రం జాగ్రత్తగా ఫాలో అవ్వాలి.
ఆ అదే ఆ మనం పథ్యం ఖచ్చితంగా స్వామి చెప్పినట్లు మనం చేసినాం అనుకో, మనకు మూడు నెలల లోపల స్వామి చెప్పినట్లు మనం మంచిగా అయిపోతాం మళ్ళీ.
హ్మ్. ఓకే. సో, ఇంక ఇప్పుడేం సమస్యలు లేవు. ఏం కష్టాలు లేవంటారు.
కష్టాలు లేవని అయితే చెప్పలేము. మనం జీవితంలో అన్ని నడుస్తుంటాం, కష్టాలు లేనిది మన జీవితమే ఉండదు.
హ్మ్.
కానీ వాటిని ఎదుర్కోవాలంతే.
హ్మ్. ప్రధానంగా వ్యాధులు గాని, అనారోగ్యాలు గాని ఎందుకొస్తున్నాయో చెప్పగలరా?
మనం నేటి ఇప్పుడు తినే ఫుడ్ వల్ల రావచ్చు.
హ్మ్. కలుషితం.
ఉమ్.
హ్మ్. పోషకాలు లేకపోవడం.
పోషకాలు లేకపోవడము అని కాదు, కానీ మనం తీసుకునే ఆహారం, పూర్వం మనము తీసుకునే ఆహారానికి ఇప్పుడు తీసుకునే ఆహారానికి కొంచెం తేడా ఉంది కదా.
ఏముండొచ్చంటారు తేడా?
అంటే ఇప్పుడు చూడు, మనము పూర్వం మనం ఇంట్లోనే వండుకునే తినేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇంట్లో వండుకునే టైం లేక బయట వండుకునే తెచ్చుకునే. అక్కడ మనం ఒక్కరమే కాదు కదా తినడానికి, ఎన్నో వాళ్ళు చేసే దందాన్ని డెవలప్ చేసుకోవడానికి ఎన్నో వేస్తారు.
హ్మ్. హ్మ్.
అవి మంచివి కావచ్చు, మంచిగా కాకపోయినా వాళ్ళు పాపులర్ కావడానికి ఎన్నో వేస్తుంటారు కదా.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. మనం మామూలుగా ఇంట్లో వండుకొని తినే వాటికైతే ఏమీ రావు.
అనారోగ్యాలు రావు.
ఉమ్,
ఆరోగ్యవంతంగా ఉంటాం. కుటుంబం అంతా క్షేమంగా ఉంటుంది.
ఉమ్.
మనోజ్, ఏమైనా చెప్తావా గురువు గారి గురించి?
స్వామిని నమ్ముకుంటే ప్రతి ఒక్కటి అవుతుంది. ఈడ నమ్మకం ఒక్కటి ముఖ్యం.
స్వామిని నమ్ముకుంటే ప్రతి ఒక్కటి అవును.
అవుతుంది, ఏం అనుకున్నా అది అవుతుంది.
ఏమనుకున్నా అంటే?
నువ్వు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తక్కువ అవుతుంది, మంచిగా అవుతుంది.
హ్మ్. అవుతుంది. హ్మ్. నీకు ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏం తెలుస్తుంది ఆరోగ్యంలో?
అప్పుడైతే ఇట్లా వాటర్ తాగినా తిన్నా కూడా ఇట్లా పోతుండే, ఇప్పుడు అంతా ఏమి లేదు, తక్కువైంది.
హ్మ్. ఏమని సో నీకు అర్థమవుతుంది. ఆ?
ఫస్ట్ స్టార్టింగ్లో నేను కూడా నమ్మలే, హాస్పిటల్ చెప్పినట్టు అవన్నీ వద్దు అది ఇది అంటే కూడా మమ్మీ అలా అని తోలుకొని వచ్చింది.
హ్మ్. ఎందుకు నమ్మలేదు ఫస్ట్?
హాస్పిటల్ చెప్పిండ్రు అవన్నీ వాడకండి, చెట్ల మందులు అవి ఇవి వద్దు, తక్కువ చేస్తామని అన్నారు.
హ్మ్. హ్మ్.
అయినా మమ్మీ తోలుకొని వచ్చింది.
హ్మ్.
నేను నీకు నలభై ఐదు రోజులు తక్కువ చేస్తా, తక్కువ కాకుంటే నా మీద పోలీస్ కంప్లైంట్ అని స్వామి చెప్పిండు.
<chuckles> హ్మ్.
చెప్పిర్రు స్వామి.
సరే అని ఫార్టీ ఫైవ్ డేస్
స్వామి చెప్పారా?
ఆ!
హ్మ్.
నమ్మకం కలగడానికి.
హ్మ్.
ఒకవేళ తక్కువ కాకుంటే నా మీద పోలీస్ కంప్లైంట్ అని చెప్పేసి forty five days forty five days లోపల క్యూర్ అయిపోయింది.
అయిపోయింది. సో మరి ఏం చెప్పావు మరి గురువు గారికి? హ్మ్.
ఏ?
ఏం చెప్పలేం. మా కృతజ్ఞతలే తెలియజేసుకోగలం.
ఆ!
ఏమిచ్చినా కూడా స్వామికి తక్కువనే. మేము అందుకే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మాత్రమే చెప్పుకోగలుగుతాం స్వామి.
హ్మ్.